దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి 2025 సంవత్సరము 2 నెలలు కాపాడబడి మరి మూడో నెలలో మొదటి పరిశుద్ధ దినంలో ఇలాగున కూడి వచ్చి ప్రభుని స్తుతించి ఆరాధించి ఘనపరిచి కీర్తించే గొప్ప కృప కొరకై ధన్యత కొరకై దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఆదివారపు దినపు పరిశుద్ధ దినపు ప్రభు దినపు దీవెనలు ఆశీర్వాదాలు మన మీద మన కుటుంబాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి మన యొక్క డైలీ పోర్షన్ లోకి వస్తే మనము రెండో రాజుల గ్రంథము మనము ధ్యానిస్తున్నాము. మరి గత దినాలలో థర్స్డే రోజున మనము మరి ఎలాగున ఆ యొక్క మరి రాజులు ఆ పరిపాలనలో మరి ఎట్టి విధంగా యుద్ధాలు జరుగుతున్నాయి, ఒకరినొకరిని మరి వారు ఎలాగున ఓడించి మరి కార్యాలు జరిగిస్తున్నారు, ఎలాగున అహాబు కుటుంబ విషయంలో దేవునికి వచ్చిన కోపాన్ని మరి ఎలాగున మరి ఆయన యెహూ అనే వ్యక్తి ద్వారా కోపాన్ని ఎలాగున ఆయన నోటి నుండి సెలవిచ్చిన మాటలు నెరవేర్చబడిని అవన్నీ కూడా మనము ధ్యానించాము. మరి ఇశ్రాయేలు రాజుతో పాటుగా మరి ఆ యొక్క యూదా రాజు కూడా యుద్ధంలో చనిపోయినట్లుగా మనము చూచాము. అహజ్యా అనేటువంటి రాజు, యెహోషాపాతు కుమారుడైన అహజ్యా కూడా మరి అతనికి తోడుగా మరి అహాబు కుమారుడైన యెహోరాముకు తోడుగా మరి యుద్ధంలోకి వెళ్ళి ఆ యొక్క నాబోతు భూభాగంలో నిలిచినందుకు మరి అతనికి కూడా శిక్ష వచ్చింది, అతను మరణించినట్లుగా మరి గత దినాల్లో మనము ధ్యానించాము. రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనము నుండి. అహజ్యా తల్లి అయిన అతల్యా తన కుమారుడు మృతి పొందినని తెలుసుకుని లేచి రాజకుమారులందరినీ నాశనము చేసెను. ఇప్పుడు ఈ యొక్క అతల్యా ఎవరంటే అహాబు యెజెబెలుకు పుట్టిన కుమార్తె, యెహోషాపాతు కుమారుడైన యెహోరామును చేసుకుంది. వారికి పుట్టిన కుమారుడే అహజ్యా. అహజ్యా యొక్క తల్లి అయిన అతల్యా ఇప్పుడు తన కుమారుడు చనిపోయాడు, ఇట్టి విధంగా మరి చంపబడ్డాడు యెహూ చేత అని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఆమె అక్కడ ఇంకా ఆ రాజకుమారులు ఇంకెవరైతే మరి ఉన్నారు అంటే ఇప్పుడు అంతకుముందు యెహోరాము చనిపోయాడు. యెహోషాపాతు యొక్క ఒక కుమారుడు యెహోరాము చనిపోయిన తర్వాత అతనికి తమ్ముడైనటువంటి అహజ్యా పరిపాలనకు వచ్చాడు. అంటే యెహోరాముకి మరి పిల్లలు ఉన్నారు, మరి ఇంకా ఎవరు ఎంతమంది రాజకుమారులు, మరి ఇంకెంతమంది కుమారులు ఉన్నారు, వారికి పుట్టిన పిల్లలు ఉంటారు కదా, ఆ రాజకుమారులందరినీ కూడా నాశనం చేసిందట.
మరి ఆ సమయంలో ఒక అద్భుత కార్యాన్ని దేవుడు ఇక్కడ చేస్తా ఉన్నాడు. రెండో వచనము, రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరియునైన యెహోషెబ. మరి ఇప్పుడు యెహోరాముకి మరి కుమారుడు అహజ్యాతో పాటు ఒక కుమార్తె కూడా ఉందంట. ఆమె పేరు యెహోషెబ. ఆమె ఏం చేసిందంటే అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపకుండా అతనిని రహస్యముగా తప్పించెను గనుక వారు అతనిని అతని దాదిని పడక గదిలో అతల్యాకు మరుగుగా ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండా ఉండెను. ఆ రాజకుమారుల్లో ఒక కుమారుడు, అహజ్యా కుమారుడు, ఒక అతనిని అతని చెల్లి దాచిపెట్టిందంట. ఆ యొక్క మేనల్లుడిని, ఆ యొక్క అతని దాదిని, ఎవరైతే ఆ పిల్లవాడి యొక్క సంరక్షణ చూస్తున్నాడో అతని దాదిని ఆ పిల్లవాడిని కూడా ఆ రాజకుమారులందరితో పాటు చంపబడకుండా ఆమె ఆ పడక గదిలో దాచిపెట్టి ప్రొటెక్ట్ చేసిందంట. నిజంగానే ఇక్కడ ఇద్దరు స్త్రీలను మనము చూస్తే ఒక స్త్రీ ఏమో ఇంత దుర్మార్గురాలుగా ఉంది. ఆమె ఎక్కడి నుంచి అది మరి పుణికి పుచ్చుకుంది? ఆ తల్లిదండ్రులైన మరి ఆహాబు యెజెబెలు నుంచి ఆ దుర్మార్గత్వాన్ని మరి పుంజుకుంది, మరి పుణికి పుచ్చుకుంది. ఇక్కడ వచ్చేసేమో వీరందరినీ కూడా చంపేసి రాజ్యాన్ని, అధికారాన్ని తన చేతిలోకి తీసుకుంది. ఇక్కడే అదే రాజ్యంలో మరొక స్త్రీ మరి ఆ ఏదైతే మరి దేవుని యొక్క ఉద్దేశము చిత్తమైనదో ఆ రాజ్య పరిపాలనలో ఆ నెక్స్ట్ ఎవరు పరిపాలన చేయాలో ఆ కుమారుణ్ణి ప్రొటెక్ట్ చేస్తుంది. చూడండి మరి ఎంత గొప్ప వ్యత్యాసం ఉందో ఇద్దరు స్త్రీల మీద. ఒకరేమో నాశనం చేసేవాళ్ళు, మరొకరేమో ప్రొటెక్ట్ చేసేవాళ్ళు కదా. Destruction and protection. ఇక్కడ మనము చూస్తే మనము స్త్రీలమైన మనము ఏదైతే పాడైపోతుందో పాడైపోయిన దాన్ని తిరిగి కట్టేవారు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేకమైన కుటుంబాలు పాడైపోయిన స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. మనము జీవితాలను కట్టేవారు ఉండాలని దేవుడు అభిలషిస్తున్నాడు. ఎలా కట్టగలం? మన ప్రార్థన ద్వారా, మనం చేసే కౌన్సిలింగ్ ద్వారా, మనం ఇచ్చే ఆదరణ ద్వారా. ఇలాగున ఎవరు మన రీచ్ లో వచ్చారు, ఆ కుటుంబాలు ఎక్కడెక్కడ పడిపోయిన స్థితిలో ఉన్నాయో, ఆత్మీయ జీవితంలో పడిపోయినాయా, లేకుంటే సంబంధ బాంధవ్యాల్లో విడిపోయిన స్థితిలో ఉన్నారా, లేకుంటే ఏదన్నా అనారోగ్యం చేత మరి ఏదన్నా సమస్యల చేత మరి కృంగిపోయి ఉన్నారా, మరి ఆ పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి ఇట్టి విధంగా ఒక మరణకరమైన పరిస్థితి ఉన్నప్పుడు కూడా వారికి మనం ఒక ప్రొటెక్షన్ కొరకైనా మరి ఆ యొక్క దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క కాపుదల వారికి కలుగునట్లుగా కూడా మనకున్న ఆత్మీయ అభిషేకపు కెపాసిటీలో ఈ యొక్క యెహోషెబ వలె మనము కూడా ప్రొటెక్ట్ చేయవారుగా అనాశనకరమైన పరిస్థితుల్లో ఒక కుమారుణ్ణి ఆమె ఎట్టి విధంగా తనకున్న తెలివి, జ్ఞానము, బుద్ధి చేత ప్రొటెక్ట్ చేస్తుందో మనము కూడా అట్టి విధంగా ప్రొటెక్ట్ చేయవారుగా ఉండునట్లుగా దేవుడు మనందరికీ జ్ఞాన, వివేక, ఆ శక్తి, సామర్థ్యం కలిగిన హృదయము, ఆత్మాభిషేకము అనుగ్రహించును గాక. ఇటు విధంగా ఈ అతల్యా దేశాన్ని ఏలుతా ఉంది. ఏలుతున్నప్పుడు ఈ కుమారుడు మరి కొద్ది కాలము ఆ యొక్క పడగదిలో దాచిపెట్టారు. ఆ తర్వాత అతన్ని అతల్యా దేశమును ఏలుచుండగా ఇతడు 6 సంవత్సరములు యెహోవా మందిరమందు దాదితో కూడా దాచబడిన. ఇప్పుడు ఆ కుమారుడిని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారంటే మెల్లగా యెహోవా మందిరానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ కుమారుడు తీసుకుని వెళ్ళి ఆ మందిరంలో ఎక్కడో మరి కనపడకుండా, ఎవరికి కనపడకుండా 6 సంవత్సరాలు దాచిపెట్టారట. 7వ సంవత్సరం మందు మరి యాజకుడైన యెహోయాదా కావలి కాయ వారి మీదను రాజదేహ సంరక్షకుల మీదను ఏర్పడి ఉన్న శతాధిపతులను పిలువని నంపించి యెహోవా మందిరములోనికి వారిని తీసుకుని పోయి యెహోవా మందిరమందు వారి చేత ప్రమాణము చేయించి వారితో నిబంధన చేసి వారికి ఆ రాజకుమారుని కనపరిచి ఈలాగు ఆజ్ఞాపించెను. అక్కడ ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుని యొక్క సంరక్షణలో ఆ కుమారుడు పెరుగుతున్నాడు. 6 సంవత్సరాలు అయిపోయింది. 7వ సంవత్సరం వచ్చింది. 7వ సంవత్సరంలో మరి అప్పుడు ఇక్కడ ఈ యొక్క యాజకుడు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క మరి ఆ కుమారుణ్ణి బయటికి కనపరుస్తున్నాడు. ఎవరికి కనపరుస్తున్నాడు? రాజదేహ సంరక్షకులకి, ఆ యొక్క శతాధిపతులకి, కావలికాయ వారికి, ఎవరైతే సైన్యముగా ఉండి ఆ రాజుని ప్రొటెక్ట్ చేస్తారో వారందరికీ కనపరిచి వారందరి చేత ప్రమాణము నిబంధన చేయిస్తున్నాడంట. ఇతనే రాజు, ఇతనికే పట్టాభిషేకం చేయాలి మనం, ఇతననే రాజ్య సింహాసనం మీద మనం కూర్చోబెట్టాలి, ఇతననే మీరు మరి కావలి కాయవలసిన వారు మీరై ఉన్నారు, ఇతన్ని సంరక్షించవలసిన పని మీదని వారి చేత ప్రమాణము నిబంధన చేసి వారు ఎలాగున మరి అతనిని పట్టాభిషేకం చేసే రోజున అతనిని ఎలాగున ప్రొటెక్ట్ చేయాలో చెప్తా ఉన్నాడు. మరి విశ్రాంతి దినాన మీరు 3 భాగాలు అయిపోవాలి. ఒక భాగమేమో రాజమందిరానికి కావలి కాయాలి, ఒక భాగమేమో గుమ్మం దగ్గర కాపు కాయాలి, ఇంకొక భాగమేమో మరి ఆ యొక్క వెనుకటి గుమ్మం వద్ద ఉండాలి. ఈ ప్రకారము మీరు మందిరమును భద్రపరచుటకై దానిని కాచుకొని ఉండవలెను. మరియు విశ్రాంతి దినమున బయలుదేరు మీ అందరిలో 2 భాగములు రాజు దగ్గర యెహోవా మందిరమునకు కాపు కాయవలెను. ఎలా కాపు కాయాలంటే మీలో ప్రతి మనిషి తన తన ఆయుధములను చేత పట్టుకొని రాజు చుట్టూ కాచుకొని ఉండవలెను. ఎవడైనను పంక్తులలో ప్రవేశించిన ఎడల వానిని చంపవలెను. రాజు బయలుదేరి సంచరించినప్పుడల్లా మీరు అతని యొద్ద ఉండవలెను. అసలు ఆ రాజుని బయటికి తీసుకొని వచ్చినప్పుడు ఎలాగున వారిని ప్రొటెక్ట్ చేయాలో, మరి అతనితో పాటుగా ఎంతమంది ఉండాలో అవన్నీ కూడా మరి నిర్ణయించి అట్టి విధంగా అతనిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. విశ్రాంతి దినమున మరి బయలుదేరవలసిన వారితో కలిసి యాజకుడైన యెహోయాదా యొద్దకు వారందరూ కూడా ఆ ప్రతి మనిషి తన తన మనుషులను, శతాధిపతి దగ్గర ఎంతమంది ఉంటారు? ఒక్కొక్కరి కింద 100 మంది ఉంటారు ఒక శతాధిపతి కింద. మరి ఆ 100 మందిని వెంట పెట్టుకుని వారందరూ వచ్చారట. యాజకుడు మందిరములో ఉన్న దావీదు ఈటెలను డాళ్లను శతాధిపతులకు అప్పగింపగా. మరి చూడండి, మందిరంలో ఈ కత్తులు పట్టడం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకప్పుడు మరి యొక్క మందిరానికి దావీదు కూడా ఒక సందర్భంలో వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి గొల్యాతుకు సంబంధించిన ఖడ్గము అతనికి ఇవ్వబడిందని కూడా గత దినాల్లో మనం ధ్యానించాము. ఇక్కడ మరి ఆ యొక్క దావీదు యొక్క మరి అక్కడ ఏమున్నాయట? ఈటలు డాళ్లు ఉన్నాయంట. దావీదు కాలంలో వాడినవి అక్కడ ఉన్నాయట, మందిరంలో పెట్టబడి ఉన్నాయంట. వాటిని శతాధిపతులకు అప్పగించాడంట. అంతేకాదు, ప్రతి మనిషి ఆయుధములను తన తన ఆయుధములను చేత పట్టుకొని బలిపీఠము చెంతను మందిరము చెంతను మందిరము కుడి కొన మొదలుకొని ఎడమ కొన వరకు రాజు చుట్టూ నిలిచిరి. అబ్బా, యుద్ధ రంగంలో నిలబడిన సైనికులండి వీళ్ళు ఏం చేశారు? తన తన ఆయుధములను చేత పట్టుకొని మనం కూడా ఈ యొక్క ఆత్మీయ యుద్ధ రంగంలో నిలబడిన మనము ఈ యొక్క సర్వాంగ కవచము ధరించి ఒక సైనికుల వలె ప్రతిదినము కూడా మన ఆత్మీయ యాత్రలో పోరాడు బద్దులమైన ఇటువంటి ఆపదలు, ఇటువంటి సమస్యలు కదా. ఆ దేశానికి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య నుంచి మరి బయటకు రావటానికి ఇక్కడ యెహోయాదాకి దేవుడు కృపిచ్చాడు. ఆయన తనకున్న జ్ఞాన పరిమాణము చొప్పున అవన్నీ కూడా ఆయన నిర్వహిస్తా ఉన్నాడు. తన బాధ్యతను రాజుని అభిషేకించి ఆ యొక్క సింహాసనం మీద కూర్చుండు పెట్టడానికి ఆయన ఏమి చేయగలడో మరి ఆయన ప్రయత్నిస్తా ఉన్నాడు. మరి ఇక్కడ సైనికులు కూడా సహకరిస్తా ఉన్నారు. మనమందరం కూడా దేవుని యొక్క పనులు యుద్ధ రంగంలో ఉన్నాం, మార్చ్ ఫాస్ట్ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం కదా. అనేకమైన విధాలుగా కుటుంబాలను ప్రొటెక్ట్ చేయటానికి కదా. యెహోవా జ్ఞాపకర్తలారా మీరు విశ్రమించుకుడి, యెహోవా యెరూషలేమును స్థాపించు వరకు ఆయనను విశ్రమింపకుడి. మిమ్మల్ని దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని నేను కావలి కాయవారుగా ఉంచాను. వారు ఎలా ఉంటారంటే రేయైనను పగలైనను విశ్రమించను. అబ్బా, మరి మనకివ్వబడిన బాధ్యత నిరంతరము కూడా మొరపెట్టేవారుగా, విజ్ఞాపన చేయవారుగా, మన రీతిలో వచ్చే ఆ ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపనను నిరంతరము మొరపెట్టేవారులాగా దేవుడు మనను కూడా ఒక సైన్యంగా నిలబెట్టాడండి. ఎలాగునా ప్రతి సమయమందును 6:18 ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడినట్లుగా ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేస్తూ, ప్రతి సమయమందు ఎప్పుడు ఏ సమయంలో మనకి ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చినా ప్రతి సమయమందును ఆ ప్రార్థన విజ్ఞాపనలు చేయవారుగా, సైన్యము సర్వాంగ కవచము మరి ధరించిన సైనికులుగా మనం ముందుకు వెళ్ళటానికి దేవుడు మన ఎడల కృప దయచేస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా వీరి సైనికులు తన తన ఆయుధాలు చేత పట్టుకొని ఆ బలిపీఠం చెంత నిలిచారట కదా. ప్రతి కుటుంబంలో బలిపీఠము కట్టబడాలండి, ప్రార్థనా బలిపీఠం కట్టబడాలి కదా. ఆ బలిపీఠం యొద్ద మనం నిరంతరం కూడా ఈ సైనికుల వలె ఆ యొక్క 6:18 రాయలో రాయబడిన వాక్కు ప్రకారంగా నిరంతరం ప్రార్థనా ధూపము మనం వేస్తూనే ఉండాలి. మన ప్రతి కుటుంబము ఒక ప్రార్థనా బలిపీఠంగా మార్చబడును గాక. మనందరి గృహాల్లో మనకు ఒక స్థలం ఉంది. ఈ ఉదయకాలం స్తుతి ఆరాధన చేసే సమయంలో మన కూర్చున్న ఒక స్థలం ఉంది. అదే మన ప్రార్థనా బలిపీఠం. మనకి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి అదే ప్రార్థనా బలిపీఠం. హల్లెలూయా. అక్కడ బలిపీఠం యొద్ద మనము నిరంతరము దేవునికి స్తోత్రార్పణలు, దేవునికి యొక్క ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు మనం చేస్తుంటుండగా నిరంతరము దేవుడు మన ద్వారా మహిమ పొందుతున్నాడు. ఆ బలిపీఠము యొద్ద దేవుడు ఆ యొక్క ఆగ్రాణిస్తా ఉన్నాడు. మనం చేసే స్తుతి ఆరాధన ఆగ్రాణిస్తున్నాడు. మనం చేసే ప్రార్థనల ధూపము ఆయన సన్నిధికి వెళ్తా ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు యాజకుడు రాజకుమారుని బయటకు తీసి తోడుకొని పోయి అతని తల మీద కిరీటం పెట్టి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికి ఇచ్చిన తరువాత వారు అతని పట్టాభిషిక్తునుగా చేసి చప్పట్లు కొట్టి రాజు చిరంజీవి యగును గాకని చాటించిరి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఇక పట్టాభిషేకం చేసేటువంటి ప్రక్రియలో, ఈ ప్రాసెస్ లో ఇక్కడ తల మీద రాజకిరీటం పెట్టడం ఒకటైతే గనక అతని చేతికి ధర్మశాస్త్ర గ్రంథాన్ని అతని చేతికి ఇచ్చారంట. ప్రతి రాజు కూడా మరి దేవుడు చెప్పిన కట్టడి ఏంటంటే ఆ యొక్క ప్రతి రాజు దగ్గర ధర్మశాస్త్ర గ్రంథపు ప్రతి ఒక్కటి ఉండాలండి. ప్రతి రాజు దగ్గర. ఎందుకు అతను ఆ యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆయన చదువుతూ దాన్ని పాటిస్తూ తన రాజ్యాన్ని సరైన విధంగా పరిపాలన చేసేటువంటి ఆ జ్ఞాన వివేకములు పొందుకోవాలంటే, ఆ కట్టడలు, న్యాయ విధులు, ఆ రాజ్య పరిపాలన చేయటానికి కావాల్సిన శక్తి సామర్థ్యం కావాలంటే దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని వారు పఠించాలి, ఖచ్చితంగా వారు పఠించాలి. అందుకే ప్రతి రాజు కూడా ఈ ధర్మశాస్త్ర గ్రంథం ప్రతి వారికి ఇవ్వబడుతుంది. ఇక్కడ చూడండి, ఈ పట్టాభిషేకం చేసే ఈ సమయంలో తల మీద కిరీటంతో పాటు అతని చేతిలో ధర్మశాస్త్ర గ్రంథము పెట్టబడతా ఉంది. హల్లెలూయా. నిజంగానే మన యొక్క క్రైస్తవుల యొక్క జీవితంలో కూడా మనము ఎప్పుడైతే బాప్తీస అనుభవంలోకి వెళ్ళామో వారందరికి కూడా మనము ఈ ధర్మశాస్త్ర గ్రంథము వారి చేతిలో పెట్ట బద్దులమై ఉన్నామండి. మరి నాకైతే ఒక ప్రాక్టీస్ ఉంది. ఎవరైతే గనక మా సంఘంలో బ్యాప్టిజం తీసుకుంటారో వారికి నేను న్యూ బైబిల్ బహుకరిస్తాను. తప్పనిసరిగా వారికి ఒక బైబిల్ ఇచ్చి మరి దేవుని ఘనపరుస్తాము, వారిని ప్రోత్సాహపరుస్తాము. తప్పనిసరిగా ఆ యొక్క వాక్యం చదవటానికి నేను వారిని ప్రోత్సహిస్తాను. వారు ఏదో బాప్తిజం తీసుకుని వారికి డబ్బు ఉండి మరి బైబిల్ కొనుక్కోగలిగిన స్థాయిలో ఉన్నా కూడా అది మా సంఘ ప్రాక్టీస్ గా మరి నేను అటు విధంగా బైబిల్ ఇవ్వటం అనేది నేను ఒక ప్రాక్టీస్ గా పెట్టుకున్నాను. తర్వాత వివాహాలప్పుడు కూడా నేను వివాహంలో నేను ఇంకేం వేరే గిఫ్ట్స్ ఇవ్వనండి. అదే ఒక ఫ్యామిలీ బైబిల్ అని ఒకటి ఉంది, ఇంగ్లీష్ లో ఉంటది అది. ఆ ఫ్యామిలీ బైబిల్ నేను గిఫ్ట్ గా ఇస్తాను. That was my practice అన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే మా సంఘం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను దేవుని కృపను బట్టి ఎన్ని బైబిల్స్ నేను బహుకరించుంటానో దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇట్టి విధంగా ఎందుకు వాక్యం అనేది అది ఎంతో ప్రశస్తమైనది, మన జీవితానికి అది ఎంతో ప్రాముఖ్యమైనది గనక ఈ యొక్క ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కూడా అవన్నీ కూడా కొన్ని రోజులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మరి దేవుని ఆ యొక్క సజీవమైన గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మనం గిఫ్ట్ గా ఇస్తే మరి తప్పనిసరిగా వారి గృహాల్లో పెట్టుకుంటారండి. అన్యులైన నా ఫ్రెండ్స్ ఎవరైతే నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారో వారి గృహ ప్రవేశాలకి వారి కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నప్పుడు కూడా నేను బైబిల్ బహుకరించాను. అమ్మా మీరు ఎప్పుడైనా మీరు చదవాలనుకుంటే దీన్ని తీసి చదవండి, మీ ఇంట్లో మాత్రం దీన్ని ఉండనివ్వండి అని అట్లా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా నేను బైబిల్ కొనిచ్చాను. కనుక దేవుని వాక్యము మన ఇంట్లో ఉండుట అంటే మన చేతుల్లో పెట్టబడట, అంతేకాదు అది మన హృదయం అనే ఆ పలక మీద రాయబడుట అది ఎంతో ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని అతని చదువుకొని దాని ప్రకారంగా పరిపాలన, మరి ఆ యొక్క న్యాయమైన పరిపాలన, మరి ఆ యొక్క రాజ్యంలో క్షేమకరమైన పరిపాలన ఉండాలంటే అతను ఆ న్యాయ విధులు, దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని పాటించబద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ నిజంగా ఈ వాక్యం చదివితే నాకు చాలా సంతోషం అనిపించింది. కిరీటం పట్టి రాజుగా పట్టాభిషేకం చేయటం వేరు, మరి అతని చేతిలో ధర్మశాస్త్ర గ్రంథం పెట్టడం వేరు. అబ్బా, అందరూ కూడా చప్పట్లు కొట్టి అదెంతో ఆనందకరమైన సమయంగా భావించారట. ఎందుకు అంటే గనక అతల్యా అంత దుర్మార్గంగా ప్రవర్తించింది. మరి ఇక్కడ కాయలు కావలి కాయవారు ఇక్కడ వాళ్ళందరూ కూడా కేకలు వేస్తా ఉంటే ఆ జనులు మరి అక్కడ బాకా ఊది మరి వారందరూ కూడా రాజు దగ్గర నిలవబట్టు ఆ దేశ జనులందరూ సంతోషిస్తూ శృంగధనులు చేస్తా ఉన్నారట. వాళ్ళకి ఎంత సంతోషం కలిగిందో చూడండి. అప్పుడు మరి ఆ యొక్క యెహోయాదా వారికి ఆజ్ఞయిస్తున్నాడు, ఆమెని లోపలికి మందిరంలోకి వచ్చినా కూడా ఆమెను అక్కడ చంపవద్దు, బయటికి వెళ్ళగొట్టి అక్కడ చంపడు, పంక్తుల బయటికి ఆమెను వెళ్ళగొట్టుడి, ఆమె పక్షము వారిని ఖడ్గము చేత చంపుడని ఆజ్ఞ ఇచ్చెను గనక ఆమెకు వారు దారి ఇచ్చారట. ఆమె వెళ్ళిపోగా బయట ఆమెను అక్కడ పట్టుకొని చంపిరి. ఇక్కడ రాయబడిన మాట చూస్తే గనక మరి వారందరూ సంతోషించారట ఆమె చనిపోయిందని. మరియు వారు రాజనగరు దగ్గర అతల్యాను ఖడ్గము చేత చంపిన తర్వాత దేశపు జనులందరూ సంతోషించిరి, పట్టణమును నిమ్మళముగా ఉండెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూస్తే గనక ఒక దుష్టుడైన దుర్మార్గులైన యొక్క రాజులు పరిపాలన చేసినప్పుడు ఆ దేశానికి ఎంతో కీడు. ఆ దేశంలో ఎవరికి సంతోష సమాధానం లేవు. మన పరిస్థితి కూడా అలానే ఉంది. మన దేవుడు ఎప్పుడు మన రాజ్యానికి, మన దేశానికి, భారతదేశానికి దేవుడు ఎప్పుడు విముక్తి ఇస్తాడో, మనం నిజంగా హృదయానందం చేత మనకు సరైన పరిపాలకుడు ఉన్నాడు మన దేశానికని మరి మనము సంతోషించే దినాలు మన దేశంలో దేవుడు ఎప్పుడు అనుగ్రహింప చేస్తాడు. ఇటు విధంగా మరి అక్కడ రాయబడిన మాట అంతేకాదు, ఇక్కడ యెహోయాదా జనుల చేత ఒక నిబంధన చేపిస్తున్నాడు. అప్పుడు యెహోయాదా జనులు యెహోవా వారని ఆయన పేరట రాజుతోనూ జనులతోనూ నిబంధన చేయించెను. మరియు అతడు రాజు పేరట జనులతో నిబంధన చేసెను. ఇక్కడ రెండు నిబంధనలు కనపడతామని, ఒకటేమో రాజు ప్రజలందరూ కూడా యెహోవా వారని ఇక్కడ ఒక నిబంధన చేయబడుతుంది. అంతేకాదు ప్రజలు మరి ఆ జనులందరూ కూడా రాజు పేరట నిబంధన చేశారట. ఎందుకు? రాజ్యము నిమ్మళంగా ఉండాలంటే రాజు సరైన పరిపాలన చేయాలి. ఆ యొక్క జనులు కూడా ఆ రాజ్య అధికారాన్ని కింద మరి వారు లోబడిన వారే అట్టి విధంగా జీవించాలి కదా. మనకు కూడా వాక్యం ఏం సెలవిస్తుందంటే అధికారులకు లోబడి ఉండుడి. మనకిప్పుడు ఈ అధికారులు ఉన్నటువంటి మనకి ఇవ్వబడిన రూల్స్, రెగ్యులేషన్స్ వీటిని కూడా మనం ఉల్లంఘించడానికి లేదండి. ఏ అధికారం మన మీద ఉందో, అధికారులు దుర్మార్గులైనా కూడా మనం వారికి లోబడి తీరాల్సిందే. బైబిల్ గ్రంథము అదే సెలవిస్తున్నారు. చెడ్డవారు గనక వారికి లోబడొద్దు. చాలా సార్లు కుటుంబాలలో భర్త కొంచెం సరైన వాడు ఉండకపోతే అతనికి ఏమాత్రం విలువ ఉండదు. కానీ అది తల, ఆ తలను మనం ఏ మాత్రం తృణీకరించడానికి లేదు. దేవుడు అనుమతిచ్చాడు, దేవుడు నియమించాడు. మన తల మీద ఒక భర్తని ఒక అధికారం పెట్టాడు. అధికారానికి ఖచ్చితంగా లోబడి తీరాల్సిందే. భర్త సరిగా లేడు గనక భార్య తన ఇష్టానుసారంగా జీవించడానికి లేదండి కదా. ఇవాళ రేపు ఎందుకు విడాకులు అయిపోతున్నాయి అంటే భర్త యొక్క అధికారానికి భార్యలు లోబడటానికి ఇష్టపడలేదు. యవనస్తులైన కుమార్తెలు ఆ లోబడే హృదయాన్ని మర్చిపోయారు. భర్త కొంచెం కొంచెం తేడాగా ప్రవర్తించగానే తల్లింటికి పరిగెత్తుకొచ్చేస్తున్నారు, విడాకులకి అప్లై చేసేస్తున్నారు కదా. మరి ఆ లోబడే హృదయం అనేది లేదు. అధికారానికి లోబడే హృదయం లేకపోవటం వల్ల కుటుంబాలన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. భర్త మంచివాడా, చెడ్డవాడా, దుర్మార్గుడా, ఎట్టి విధంగా ఉన్నా కూడా ఒకసారి మరి వివాహంలోకి వెళ్ళిన తర్వాత కలిసి జీవించే ఆ నిబంధన చేస్తారు, మరణము తప్ప ఏది మమ్మల్ని విడదీయలేదని. కానీ చిన్న చిన్న వాటికి ఆ చిలికి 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 గాని వాళ్ళలాగా చేసుకొని జీవితాలను అనేక మంది పోగొట్టుకుంటున్నారు. పురుషుడిదేముంది, వాడు ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు చాలా మంది చూస్తే డైవర్స్ అయిపోయినాక ఆ అబ్బాయిలు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు. కష్టం ఎవరికో తెలుసా? అమ్మాయిలకి. అమ్మాయికి రెండో పెళ్లి కావటం ఎంత కష్టతరం అవుతుందో. చాలా కుటుంబాలలో ఈ దౌర్భాగ్య స్థితి ఉందండి. మరి కుమార్తెకు ఆమెకు లోబడటం నేర్పించి, అమ్మా నువ్వు ఇది జీవితం ఇదమ్మా, ఓర్చుకొని బ్రతకాలి, నువ్వు ప్రేమతో సహనంతో భర్తను మార్చుకోవాలి, నీ ప్రార్థనా శక్తితో అతని రక్షణలోకి నడిపించుకోవాలని మరి నేర్పించే తల్లిదండ్రులు ఈ దినాలలో కొరువైపోయారు. ఆ యొక్క ఆ డైవర్స్ దాని కోర్టు దగ్గరకు వెళితే ఈ డైవర్స్ చేసి ఈ డైవర్స్ కి అప్లై చేసే వారిలో మరి ఎక్కువ పర్సంటేజ్ ఈ దినాలలో క్రైస్తవులు ఉన్నారట. మరి ఎంత సిగ్గుపడవలసిన పరిస్థితి చూడండి. ఇక్కడ ఒక అధికారంకి ఇక్కడ యెహోయాదా మరి ఇక్కడ నిబంధన చేపిస్తున్నాడు. రాజు పేరట, రాజు ప్రజలందరూ యెహోవా పేరట వారు నిబంధన చేశారు. ఇక్కడ జనులు మరి ఇక్కడ రాజు పేరట నిబంధన చేయించుతా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అప్పుడు దేశ నివాసులందరూ ఏం చేశారంట? బయలును దాని మరి యొక్క యాజకులందరినీ కూడా, యాజకుడైన మత్తానును, ఆ యొక్క బలిపీఠాలన్నీ కూడా ప్రతిమలన్నీ చిన్నాభిన్నములో చేశారంట. ఆ గుడిమును పగలగొట్టేశారంట. మరి అతనిని కూడా చంపివేశారంట. మరియు యాజకుడైన యెహోయాదా యెహోవా మందిరమును కాచుకున్నటకు మనుషులను నియమించెను. అతడు శతాధిపతులను, అధికారులను, కావలి కాయువారిని, దేశపు జనులందరినీ పిలువనంపింపగా వారు యెహోవా మందిరములోనున్న రాజును తీసుకొని కాపు కాయువారి గుమ్మపు మార్గమున రాజనగరకు రాగా రాజు సింహాసనము మీద ఆసీనుడాయెను. అప్పుడు పట్టణము నిమ్మళముగా ఉండెను. యోవాషు ఏలనారంభించినప్పుడు అతడు 7 ఏండ్ల వాడు. అబ్బా చూడండి ఎంత అద్భుతమో చూడండి. 7 ఏండ్ల కుమారుణ్ణి రాజ్య సింహాసనం మీద కూర్చుండబెట్టారట. అబ్బా దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము, ఆయన యొక్క ఆలోచనలు ఎంత గమ్యములండి. 7 సంవత్సరాల బాలుడిని అక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ పరిపాలన అంతా మరి ఇక్కడ యెహోయాదా యాజకుడైన యెహోయాదా చేస్తా ఉన్నాడు. ఆ దినాలలో ప్రవక్తలు, ఆ రాజులు, ఆ యాజకులు కూడా రాజులతో సమానమైన అధికారం కలిగి ఉన్నారండి. ఆ పరిపాలనా విభాగములో మరి యొక్క యాజకులు లేకుండా రాజులొక్కరే పరిపాలనించినట్లుగా మనం చూడలేము. ఖచ్చితంగా యాజకుని మాటకు రాజు మరి లోబడి అక్కడ పరిపాలన చేస్తున్నట్లుగా కూడా మరి యొక్క ఇశ్రాయేలు చరిత్ర చూస్తే మనం తెలుసుకోవచ్చు. కనుక దేవుడు యెహోయాదాను అక్కడ ఒక ఆ యాజకుడిగా అధికారము కలిగిన వ్యక్తిగా చేసి ఆ యొక్క దుర్మార్గతను, అతల్యా యొక్క దుర్మార్గతను నిర్మూలము చేసి తిరిగి రాజ్యము నిమ్మళములోకి, ఆ ప్రజలు సంతోషములోకి వచ్చినట్లుగా మరి ఇక్కడ ఒక గొప్ప కార్యాన్ని అతని ఆధ్వర్యంలో జరుగుతున్నట్లుగా మనము చూడగలము. నిజమే, ప్రార్థనా శక్తి కలిగిన వారు సమస్తాన్ని కూడా మరి ఆ యొక్క తమ చేతుల్లోకి తీసుకొని ఏదైతే దుర్మార్గత ఉందో ఆ దుర్మార్గతను నిర్మూలము చేసి మరి సత్యమందు మరి క్షేమమందు ప్రజలని ముందుకు నడిపిస్తారు. అటు విధంగా యెహోయాదా ఆధ్వర్యములో మరి రాజైన కుమారుడైన యోవాషు మరి ఆయన ఏల ఆరంభించాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతున్నది మరి దేవుని చిత్తంలో కంటిన్యూషన్ లో మనం ధ్యానించుకుందాము. మనం కూడా యెహోయాదా వలె బాధ్యత కలిగిన యాజకులుగా, మరి దేవుని సేవకులుగా ఎక్కడెక్కడ ఇట్టి విధంగా దుర్మార్గత ఉందో దాని విషయంలో మనం ప్రార్థించి ఆ దుర్మార్గతంతటిని కూడా నిర్మూలన చేసి సత్యమును మరి దేవుని మరి మనతో ఉన్న ప్రజలకి క్షేమమును, మన రీచ్లో వచ్చే వారికి అట్టి విధమైన న్యాయము జరిగించినట్లుగా వారు సంతోషించి ఆనందముతో దేవుని యొద్ద నివసించినట్లుగా మనకి ఇవ్వబడిన పరిధిలో ఆత్మ అభిషేకంలో మనము కూడా ఇట్టి విధమైన కృషి చేయుదుము గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.